సింహరాశి వారి జాతకుల గురించి ఎవ్వరికీ తెలియనటువంటి ఐదు ముఖ్యమైనటువంటి విషయాలు. సింహరాశి జాతకులకు జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్ననాటి సంగతులతో కలిపి పొల్లుపోకుండా గుర్తించుకుంటారు. ఎవరైనా బుక్లో రాసుకుని గుర్తించుకుంటారు. కానీ వీరు మాత్రం నోటి ద్వారా తన జ్ఞాపక శక్తితో చెప్పగలుగుతూ ఉంటారు. మంచి చెడులను ఆలోచించి కార్యసాధన చేస్తారు. ఏదైనా పని చేసే ముందు ఈ యొక్క పని నేను చేయలేను అనే సందేశం అస్సలు ఉండదు. ఈ యొక్క జాతకులు ఏదైనా కాదు అని పని ఉంటే ముందుగా అదే పని పూర్తి చేయటానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. మనసు ఒక చోట, మనిషి ఒక చోట ఇలా అస్సలు ఉండదు. ఎటువంటి ఆటంకాలు లేకున్నా పనులు పూర్తి చేస్తారు. వీరి యొక్క ఆలోచనలు ఎవ్వరికీ తెలియనివ్వరు. ఎన్ని ఆస్తిపాస్తులు ఉన్నాయో ఎవ్వరికీ తెలియనివ్వరు. ఎటువంటి ఆటంకాలు లేకున్నా పనులు పూర్తి చేస్తూ ఉంటారు. ఎప్పుడూ హుందాగా ఉండాలని ఆలోచిస్తూ ఉంటారు. సున్నిత స్వభావం గలవారు. పైకి గంభీరంగా కనిపించినా ఎవరైనా చిన్న మాట అన్నా సరే నొచ్చుకుంటూ ఉంటారు. కొన్ని సందర్భాలలో కీలక నిర్ణయాలు తీసుకోవడంలో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ సమయంలోనే ఎదుటివారు వీరిని గందరగోళంలో పడేస్తూ ఉంటారు. ఇలా ఊగిసలాడుతూ కొన్ని సమయాలలో కష్టాలను కొని తెచ్చుకుంటూ ఉంటారు. సమస్యల్లో చిక్కుకుంటూ ఉంటారు. ఈ రాశిలో చాలా మంది మంచిగా మానవత్వంతో ఆలోచిస్తూ ఉంటారు మరియు ఆకర్షణీయంగా ఉంటారు. మీకు ఇంకా తదితర వంటి సమస్యలు, సందేశాలు ఉన్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి.